ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ 3000 పేజీల రిపోర్ట్ని పంచాయతీలకు పంపించి వాయిదా వేయడం అనేది ఇది ప్రజా విజయం. అలాగే ప్రజలు అక్కడ 10,450 సంతకాలు ఇప్పటికే సమర్పించడం అనేటువంటిది జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ కూడా 2వ తేదీ మినిస్టర్ చేసినటువంటి మీటింగ్లో కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రజాప్రతినిధులు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. 3వ తేదీ ప్రతిపక్షాలతో జరుపుతామన్నటువంటి మీటింగ్ కూడా జరపకుండా వాయిదా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. అందువల్ల ఏ పరిశ్రమ వస్తుందో ఇప్పటికీ కూడా చెప్పకుండా అన్నీ కూడా విషపూరితమైనటువంటి రసాయనాలు నింపేటువంటి వ్యర్థ పదార్థాలు వెదజల్లేటువంటి డంపింగ్ యార్డ్ పరిశ్రమలు వస్తాయనేటువంటి తెలుసు. అందువల్ల దీన్ని వాయిదా వేయాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది. దీన్ని మేము హర్షిస్తూ ఉన్నాం. ఇది ప్రజా విజయం. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఇదే పద్ధతిలో డంపింగ్ యార్డ్ చేయడానికి ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా ప్రజలు వ్యతిరేకించాలని చెప్పేసి ప్రజలకి విజ్ఞప్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఇలాంటి ప్రయత్నం చేస్తే దీన్ని ప్రతిఘటించాలని ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.